ఓం గం గణపతయే నమః. వినాయకునికి పత్రపూజ. సుముఖాయ నమః మాచి పత్రం పూజయామి. మాచి ఆకు. గణాధిపాయ నమః బృహతీ పత్రం సంపూజయామి. ములగాకు. ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. మారేడు ఆకు. గజాననాయ నమః దుర్వాయుగ్మం పూజయామి. దూర్వలు. హరసూనవే నమః దుత్తూరపత్రం పూజయామి. ఉమ్మెత్త. లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. రేగు. గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి. ఉత్తరేణి. గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. తులసి ఆకు. ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. మామిడి ఆకు. వికటాయ నమః కరవీపత్రం పూజయామి. గన్నేరు. భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. వటవే నమః దాడిమీపత్రం పూజయామి. దానిమ్మ. సర్వేశాయ నమః దేవదారుపత్రం పూజయామి. దేవదారు. ఫాలచంద్రాయ నమః మరువకపత్రం పూజయామి. మరువం. హేరంబాయ నమః సింధూవారపత్రం పూజయామి. వావిలి. శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి. జాజి. సురాగ్రజాయ నమః గండకీపత్రం పూజయామి. మునగ. ఇభవక్రాయ నమః సమీపత్రం పూజయామి. జమ్మి. వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. రావి. సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. ఏరుమద్ది. కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. జిల్లేడు. శ్రీ గణేశ్వరాయ నమః ఏకవిసంతి పత్రాన్ని పూజయామి
అని స్వామివారికి మనం తెచ్చుకున్న పత్రితోటి పూజ అనేది చేసుకోవాలి. వినాయకుని కథ ప్రారంభం. కొన్ని అక్షతలు చేతిలో ఉంచుకునవలెను. పూర్వము గజారూపముతో నున్న రాక్షసేశ్వరుండు శివుని గూర్చి ఘోర తపము మొనర్ప అతని తపమునకు మెచ్చి ఈశ్వరుడు వరము కోరమనగా, నీవు నా ఉదరమందే నివసించి కాపాడుచుండమని కోరగా, భక్త సులభుండగు ఆ మహేశ్వరుండు అతని కోర్కెను తీర్ప గజాసురుని ఉదరమందు ప్రవేశించి సుఖంబుగా నుండే. కైలాసమున పార్వతీదేవి భర్త జాడ తెలియక పలు తెరంగులు అన్వేషించుచు కొంతకాలమునకు గజాసుర గర్భస్థుడంగు అవుట తెలిసి రప్పించుకొను మార్గమును కానక పరితపించుచు విష్ణుమూర్తిని ప్రార్థించి తన పతి వృత్తాంతమును తెలిపి మహానుభావ, పూర్వము భస్మాసురుని బారి నుండి నా పతిని రక్షించి నాకు వసంగితివి. ఇప్పుడు కూడా ఉపాయంతరముచే రక్షింపుమని విలపింప హరి ఆ పార్వతీదేవిని ఊరడించి కైలాసమున ఉండమని చెప్పి అంత ఆ హరియు బ్రహ్మాది దేవతలను పిలిపించి గజాసుర సంహారమునకు గంగిరెద్దుల మేళమే ఉక్తమని నిశ్చయించి పరమేశ్వరుడు ఆ వాహనమును నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలందరినీ విచిత్ర వాద్యములు ధరింపచేసి తానును చిరుగంటలు సన్నాయిని దాల్చి గజాసురపురమ్ము జొచ్చి అందందు జగన్మోహనముగా ఆడించుచుండ గజాసురుండు విని వారల పిలిపించి తన భవనమును ఎదుట ఆడించ నియమించగా బ్రహ్మాది దేవతలు తమ వాద్య విశేషంబుల పోరుగొల్ప జగన్నాటక సూత్రధార్యగు ఆ హరి చిత్ర విచిత్ర గతుల గంగిరెద్దులు ఆడించగా గజాసురుండు పరమానంద భరితుడండై మీకేమి కావలయునో కోరుము వసంగెదను అని హరిని సమీపించి, ఇది శివుని వాహనంబగు నంది శివుని కనుగొనుటకు వచ్చే గాన శివుని వసంగుమని పల్కే. ఆ మాటలకు గజాసురుండు నివ్వెరపోయి అతనిని రాక్షసాంతకుడగు శ్రీహరిగా నెరంగి ఇక తనకు మరణమే నిశ్చయమనుకొనుచు తన గర్భస్థుండగు పరమేశ్వరుని తలచి ఆ శిరస్సు త్రిలోక్య పూజ్యముగా చేసి నా చర్మము నీవు ధరింపవే అని ప్రార్థింప విష్ణుమూర్తికి తన అంగీకారము తెలుప ఆతండు నందిని ప్రేరేపింప నందియు తన శృంగములచే గజాసురుని చీల్చి సంహరించె. అంత మహేశ్వరుండు గజాసుర గర్భము నుండి వెలువడి వచ్చి విష్ణుమూర్తిని స్తుతించె. అంత ఆ హరియు దుష్టాత్ములకిట్టి వరంబులియ్యరాదు, ఇచ్చినసో పామునకు పాలు పోసినట్లగునని ఉపదేశించి ఈశ్వరుని బ్రహ్మాది దేవతలను వీడ్కొలిపి తాను వైకుంఠమును కేగె. అంత శివుండును నందినెక్కి కైలాసమునకు అతివేగముగా పోయే. వినాయకోత్పత్తి. కైలాసంబున పార్వతీదేవి భర్తరాకను దేవాదుల వలన విని ముదమంది అభ్యంగ స్నానం ఆచరించుచు నలుగుపిండిని ఒక బాలునిగా చేసి ప్రాణం పొసంగి వాకిలి ద్వారమున కావలియుంచె. పార్వతీ స్నానానంతరము సర్వాభరణములు అలంకరించుకొనుచు పతి ఆగమనమును నిరీక్షించుచుండెను. అంత పరమేశ్వరుండు కైలాసము మందిరమునకు వచ్చి నందిని అవరోహించి లోనికి పోవ వాకిలి ద్వారమందున్న ఒక బాలుడు అడ్డగించె. అంత శివుడు కోపావేశుండై త్రిశూలముచే ఆ బాలుని కంఠమును దునిమి లోనికేగె. అంత పార్వతీదేవి భర్తనుగాంచి ఎదురేగి అర్ఘ్యపాద్యాదులతో పూజించె. అంత పరమానందమున వారిరువురు ప్రియభాషణములు ముచ్చటించుచుండ ద్వారమందలి బాలుని ప్రసంగము రాగా అంత మహేశ్వరుడు తాను ఉనరించిన పనికి చింతించి తాను తెచ్చిన గజాసుర శిరంబును ఆ బాలునికి అతికించి ప్రాణము పోసెను. గజాననుండు అని నామము పెట్టెను. అతనిని పుత్ర ప్రేమంబుగా ఉమామహేశ్వరులు పెంచుకొనుచుండిరి. గజాననుండు తల్లిదండ్రులను పరమభక్తితో సేవించుచుండెను. గజాననుండు సులభముగా ఎక్కి తిరుగుటకు అనింద్యుడు అను ఒక ఎలుకను వాహనముగా చేసుకొనెను. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జనించే. అతడు మహాబలశాలి. ఇతని వాహనము నెమలి. ఇతడు సేవానాయకుండై ప్రఖ్యాతిగాంచి ఉండెను. విఘ్నేశ ఆధిపత్యము. ఒకనాడు దేవతలు, మునులు, మానవులు కైలాసమును కేగి పరమేశ్వరుని సేవించి విఘ్నములకు ఒక అధిపతిని తమకు వసంగమని కోరగా గజాననుడు తాను జ్యేష్ఠుడును కనుక ఆ ఆధిపత్యమును తనకు వసంగమనియు. గజాననుడు మరగుజ్జువాడు, అసమర్థుడు కాన ఆ ఆధిపత్యంబు తనకు వసంగమని కుమారస్వామి తండ్రిని వేడుకొనిరి. అంత కుమారులను చూసి, మీలో ఎవ్వరు ముల్లోకమునందలి పుణ్యనదులలో స్నానమాడి ముందుగా నా వద్దకు వచ్చెదరో వారికి ఆధిపత్యము వసంగుదును అని మహేశ్వరుండు పలుక వల్లెయని సమ్మతించి కుమారస్వామి నెమలి వాహనం ఎక్కి వాయువేగముగా వేగే. అంత గజాననుండు ఖిన్నుడై తండ్రిని సమీపించి ప్రణమిల్లి, అయ్యా, నా అసమర్థత తామెరింగి ఇట్లానతి ఇయ్యదగునేనా? మీ పాదసేవకుండు నా యందు కటాక్షముంచి తగు ఉపాయము తెలిపి రక్షింపవే అని ప్రార్థించెను. మహేశ్వరుండు దయాశాలుండయి సకృత్ నారాయణే త్యుక్త్వా పుమాన్ కల్పశతత్రయం గంగాది తీర్థేషు స్నాతో భవతి పుత్రక. కుమార, ఒకసారి నారాయణ అను మంత్రమును పఠించిన మాత్రమున 300 కల్పంబుల పుణ్యనదులలో స్నానమునర్చిన వాడగునని సక్రమముగా నారాయణ మంత్రమును ఉపదేశింప గజాననుడు అత్యంత భక్తితో ఆ మంత్రమును జపించుచు కైలాసమునందే ఉండెను. ఆ మంత్ర ప్రభావమున అంతకు పూర్వము గంగానదికి స్నానము చేయుటకు వెళ్ళిన కుమారస్వామికి గజాననుడు అందులో స్నానమాడి తనకు ఎదురుగా వచ్చుచున్నట్లు కనిపించెను. అతడు 3,50,00,000 నదుల్లో చూడన అటులనే చూసి ఆశ్చర్యపడుచు కైలాసమునకేగి అచట చూడ తండ్రి సమీపమందున గజాననుని గాంచి నమస్కరించి తన బలమును నిందించుకొని, తండ్రి, అన్నగారి మహిమ తెలియక అట్లంటిని, క్షమింపుడు. తమ నిర్ణయంబును అనుసరించి ఈ ఆధిపత్యము అన్నగారికే ఇవ్వమని ప్రార్థించెను. అంత పరమేశ్వరునిచే భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గజాననునికి విఘ్నాధిపత్యమును వసంగెను. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరునికి తమ విభవము కొలది కుడుములు, అపూపములు మున్నగు పిండి వంటలు, టెంకాయలు, పాలు, తేనె, అరటిపండ్లు, పానకము, వడపప్పు మొదలగునవి ఇవ్వ కొన్ని భక్షించియు, కొన్ని వాహనమునకు తినిపించి, కొన్ని చేత ధరించి మదంగమనంబున సూర్యాస్తమయ వేళకు కైలాసమున కేగి తల్లిదండ్రులకు ప్రణామము చేయబోవ ఉదరము భూమి కానిన చేతులు భూమి కందవయ్యే బలవంతముగా చేతులు ఆంచి చరణంబులు ఆకాశము చూసే. ఇట్లు దండ ప్రణామంబు చేయగా కడు శ్రమనందుచుండెను. శివుడి శిరంబున వెలుయు చంద్రుడు చూసి వికటముగా నవ్వే. అంత రాజదృష్టి సోకిన రాలు కూడా నుగ్గగు అన్న సామెత నిజమగునట్లు విఘ్నదేవుని గర్భంబు పగిలి అందున్న కుడుములు తత్ప్రదేశములెల్లలా డొర్లే అతండును మృత్యుండయ్యే. అంత పార్వతీ శోకించుచు చంద్రుని చూసి, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించెనగాన నిన్ను ఈ రోజున చూసిన వారు పాపాత్ములయి నీలాపనిందలు వసంగుదురుగాన అని శపించే. ఋషిపతులకు నీలాపనింద కలుగుట. ఆ సమయమున సప్త మహర్షులు యజ్ఞంబు చేయుచు తన భార్యలతో అగ్నికి ప్రదక్షిణము చేయుచుండిరి. అగ్నిదేవుడు ఆ ఋషిపత్నులను మోహించి శాపంబ భయమున అశక్తుడయి క్షీణించుచుండ అయ్యది అగ్నిభార్యయగు స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపము దప్ప తక్కిన ఋషిపత్నుల రూపము తానే దాల్చి పతికి ప్రియంబుసేయ ఋషులు అర్ధాంగిననుకుని అగ్నిదేవునితో ఉన్నవారు తమ భార్యలని శంకించి ఋషులు తమ భార్యలను విడనాడిరి. పార్వతీ శాపంబున అనంతరము ఋషిపత్నులు చంద్రుని చూచుటచే వీరికి అట్టి నీలాపనింద కలిగినది. దేవతలను మునులను ఋషిపత్నులు ఆపద పరమేష్టికి తెల్ప అతడు సర్వజ్ఞుడగుటచే అగ్నిహోత్రుని భార్య ఋషిపత్నుల రూపము దాల్చి వచ్చుట తెలిపి సప్త మహర్షులను సమాధానపరిచి వారితో కూడా బ్రహ్మ కైలాసంబున కేతెంచి ఉమామహేశ్వరులు సేవించి మృతుండయి పడియున్న విఘ్నేశ్వరుని బ్రతికించి ముదంబు గూర్చె. అంత దేవాదులు, ఓ దేవి పార్వతి, ఇప్పుడు నువ్వొసంగిన శాపమును లోకములకెల్ల కీడు వాటిల్లే కాన దానిని ఉపహరించుకోమని ప్రార్థింప పార్వతీ సంతుష్టాంతరంగియై కుమారుని చేరతీసి ముద్దాడి ఏ దినంబున విఘ్నేశ్వరుని చూసి చంద్రుడు నవ్వెనో ఆ దినంబున చంద్రుని చూడరాదు అని శాపమును వసంగె. అంత బ్రహ్మాది దేవతలు మున్నగు వారు సంతసించుచు తమ నివాసమునకేగి భాద్రపద శుద్ధ చతుర్థియందు మాత్రము చంద్రుని చూడక జాగరులై సుఖముగా ఉండిరి. ఇట్లు కొంతకాలము గడిపే. శమంతకోపాఖ్యానము. ద్వాపర యుగమున ద్వారకావాసియగు శ్రీకృష్ణుని నారదుడు దర్శించి స్తుతించి ప్రియ సంభాషణములు జరుపుచు, స్వామి, సాయం సమయమయ్యే. ఈనాడు వినాయక చతుర్థి కాన పార్వతీ శాపంబుచే చంద్రుని చూడరాదు కనుక నిజగృహమునకేగెద సెలవిండు అని పూర్వ వృత్తాంతమంతయు శ్రీకృష్ణునికి తెలిపి నారదుడు స్వర్గలోకమును కేగెను. అంత కృష్ణుడు ఆనాటి రాత్రి చంద్రుని ఎవ్వరు చూడరాదని పట్టణమున చాటించెను. ఆనాటి రాత్రి శ్రీకృష్ణుడు క్షీరప్రియుడగుట చేత తాను మింటి వంక చూడక గోష్ఠమునకు పోయి పాలు పిదుకుచు పాలలో చంద్రుని ప్రతిబింబమును చూసి ఆహా, ఇక నాకెట్టి ఆపదను రానున్నదో అని సంశయముగా నుండెను. కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యవరముచే శమంతకమణిని సంపాదించి ద్వారకాపట్టణమునకు శ్రీకృష్ణ దర్శనమై పోవ శ్రీకృష్ణుడు మర్యాద చేసి మణిని మన రాజుకిమ్మని అడిగే. అతడు 8 బారువుల బంగారము ప్రతిదినంబున వసంగునట్టి ఈ మణిని ఎంతటి ఆప్తునకైనా ఇచ్చునా, మందమతి అయినా కూడా ఇవ్వడు అని పలికిన పోనిమ్మని కృష్ణుడు ఊరుకుండెను. అంత ఒకనాడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుండు ఆ శమంతకమున కంఠమును ధరించి వేటాడడానికి జననొక సింహ ఆ మణిని మాంసఖండమని భ్రమించి వానిని చంపి ఆ మణిని కొనిపోచుండ ఒక భల్లూకము సింహమును దునిమి యా మణింగొని తన కొండ బిలమున తొట్టెలో పవళించి ఉన్న తన కుమార్తెకు ఆట వస్తువుగా వసంగెను. మరునాడు సత్రాజిత్తు తమ్ముని మృతి విని కృష్ణుడు మణి ఇవ్వలేదు, అందుకనే ఆ కారణముచే నా సోదరుని చంపి రత్నము అపహరించెనని పట్టణమున చాటించెను. అది కృష్ణుడు విని అహో, ఆనాడు క్షీరమున చంద్రబింబము చూసిన దోషం ఫలము ఇటుల కలిగినదా అని దానిని పాపుకొనుటకు బంధుజన సేనా సమేతుండై అరణ్యమునకు పోయి వెదకగా నొక్కచో ప్రసేనుని మృత కళేబరంబును సింగపు కాలి జాడలను పిదప భల్లూక చరణ విన్యాసంబును కాన్పించెను. ఆ దారిన పెట్టుకుని పోవుచుండగా ఒక పర్వతములోనికి చిహ్నములు కనిపించినవి. అంత గుహద్వారమునకు వద్ద పరివారమును ఉంచి కృష్ణుడు గుహలోపలికి వెళ్ళెను. అచట మిరుమిట్లు గొల్పుచు బాలిక ఉయ్యాలపై కట్టబడి ఉన్న మణిని చూసి అచటకు వెళ్ళగా చని ఆ మణిని చేతబుచ్చుకుని వచ్చుచున్నంత ఉయ్యాలలోని బాలిక ఏడుస్తూ ఉండెను. అంత వింత మనిషి ఎవరో వచ్చెను అని ఈలలు వేయునది విని గుహలోనున్న జాంబవంతుడు రోషావేశుండై ఎనుదెంచె. శ్రీకృష్ణుడిపై పడి అరుచుచు నకంబుల గ్రుచ్చుచు కోరంబుల గోకుచు కొరుకుచు ఘోరముగా యుద్ధము చేయ కృష్ణుడు వానిని బ్రడందోసి వృక్షంబుల చేతను రాళ్ల చేతను తుదకు ముష్టిభూతముల చేతను రాత్రింబవళ్ళు ఎడతెగక 28 దినములు యుద్ధము మొనర్చెను. జాంబవంతుడు క్షీణబలుడై దేహంబెల్లా భీతి చెందుచు తన బలము హరింపచేసిన పురుషుండు రావణ సంహార్యగు శ్రీరామచంద్రునిగా తలంచి అంజలి ఘటించి, దేవాదిదేవ ఆర్తజనపోష భక్తరక్ష, నిన్ను త్రేతాయుగమున రావణాది దుష్టరాక్షస సంహరణార్థమై అవతరించి భక్తజనులను పాలించిన శ్రీరామచంద్రునిగా ఎరింగితిని. ఆ కాలమున నాయందలి వాత్సల్యముచే నన్ను వరము కోరమని ఆజ్ఞ వసంగగా నా బుద్ధిమాంద్యము వలన మీతో ద్వంద్వయుద్ధము చేయవలెనని కోరుకుంటిని. కాలాంతరమున అది జరగగలదని సెలవిచ్చితిరి. అది మొదలు మీ నామస్మరణ చేయుచు అనేక యుగములు గడుపుచు ఇటు నుండ ఇప్పుడు తాను నా నివాసమునకు దయచేసి నా కోరిక నెరవేర్చితిరి. నా శరీరం అంతయు శిథిలమయ్యే, ప్రాణములు కడబట్టే, జీవితేచ్ఛ పోయే, నా అపరాధములు క్షమించి కాపాడము, నీకన్నా వేరు దిక్కు లేదు అనుచు భీతిచే పరిపరి విధముల ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుండై జాంబవంతుని శరీరమంతయు తన హస్తముతో నిమిరి భయం బాపి, భల్లూకేశ్వర, శమంతకమును అపహరించినట్లు నాపై ఆరోపించిన అపనింద బాపుకొనుకు ఇట్లు వచ్చితిని, కాన మణి నొసంగిన నేనే గదా అని జాంబవంతునకు దెల్ప అతడు శ్రీకృష్ణునకు మణి సహితముగా తన కుమార్తెయగు జాంబవంతిని
కానుకగా నొసంగి రక్షింపవేడ అతనికి అభయమొసంగి కృష్ణుడు గుహ నుండి బయటకు వచ్చి తన ఆలస్యమునకు పరితపించు బంధుమిత్రులు సైన్యములకు ఆనందము కలిగించి కన్యారత్నముతోనూ మణితోనూ శ్రీకృష్ణుడు పురమునకు చేరే. సభాస్థలికి పిన్న పెద్దలను చేర్చి సత్రాజిత్తును రావించి ఆ వృత్తాంతమంతా చెప్పి అతనికి శమంతకమణి ఒసంగిన ఆ సత్రాజిత్తు, అయ్యో, పరమాత్ముండగు శ్రీకృష్ణునిపై లేనిపోని నిందమోపి దోషమునకు పాల్పడితిని అని చాలా విచారించి మణి సహితముగా తన కూతురుగు సత్యభామను కూడా భార్యగా శ్రీకృష్ణునకు సమర్పించి తప్పు క్షమింపమని వేడుకొనెను. అంత శ్రీకృష్ణుడు సత్యభామను కైకొని సంతోషించి
ఇతర మణులేలా ఈ భామామణి చాలును, సూర్యవర ప్రసాదితమగు నీ శమంతకమణిని నీవే ఉంచుకొనుము అని అనినా నా వలదనుచు మణిని సత్రాజిత్తును కొసంగి ఆదరించెను. శ్రీకృష్ణుడు శుభముహూర్తమున జాంబవతి సత్యభాములను ప్రణయమాడి అచటి వచ్చిన దేవాదులు మునులు స్తుతించి, మీరు సమర్థులు గనక నీలాపనిందలు బాపుకొంటిరి, మరి మాకేమి గతి అని ప్రార్థించెను. శ్రీకృష్ణుడు దయాళుండై భాద్రపద శుద్ధ చతుర్థిని ప్రమాదమున చంద్రదర్శనము అయ్యనే అని శమంతకమణి కథను విని అక్షతలు శిరమ్మున దాల్చువారు నీలాపనిందలు పడరుగాక అని ఆనతీయ దేవాదులు అనుగ్రహింపబడితి మని ఆనందించుచు తమ తమ నివాసములకేగి ప్రతి సంవత్సరమును భాద్రపద శుద్ధ చతుర్థియందు దేవతలు, మహర్షులు, మానవులు మున్నగు వారందరూ తమ విభవము కొలది గణపతిని పూజించి అభీష్టసిద్ధిగాంచుచు సుఖంబుగా నుండిరని శాపమోక్ష ప్రకారంబు శౌనకాది మునులకు సూతుండు వినిపించి వారిని వీడ్కొని నిజాశ్రమమునకు కేగెను. ఈ కథను చదువుకొని వినాయక చవితి నాడు నెత్తిపై అక్షంతలు వేసుకుని ప్రక్కనున్న వారికి కూడా వేయవలెను. అట్లు చేసినచో నీలాపనిందలు ఉండవు. తలచెదనే గణనాథుని తలచితినే విఘ్నపతిని తలచిన పనిగా తలచెదనే హేరంబుని తలచెద నా విఘ్నములను తొలగుట కొరకున్. ఓం గం గణపతయే నమః. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.